ఏ ఊరు మీది? ఏ ఊరు మీది? ఏ ఏరియా?
మీదే ఊరు? మీదే ఊరు?
నాది ఏలూరు.
నాది ఇక్కడే ఫతేబాద్.
సరేనా? ఎక్కడ ఏం చేస్తున్నారు ఇక్కడ?
మీరేం చేస్తారు ఇక్కడ?
నేను ఆఫీస్ వర్క్ మీద వచ్చాను ఇక్కడికి.
నేను మా వర్క్ మీద వచ్చాను.
ఏం వర్క్ అది?
మీదేం వర్క్?
నేను మెడికల్ వర్క్ మీద వచ్చాను. నువ్వు దేని మీద వచ్చావు చెప్పు.
నా పని మీద వచ్చాను.
ఏం పని అది?
హాస్పిటల్ తెలిసిన వాళ్ళు
హాస్పిటల్లో పలకరించడానికి వచ్చినాడు అందరికీ నువ్వు ప్రచారం ఎందుకు చేస్తున్నావు?
ఏం ప్రచారం?
ఇప్పుడు ఎందుకు దేనికి పంచిపెడుతున్నావు?
దేని గురించి? మీరు ఎవరు అడగడానికి?
నేను పౌరుణ్ణే, నేను ఇక్కడ వాడినే, ఇక్కడ వాడినే.
నేను పౌరుణ్ణే. మీరు ఎవరు అడగడానికి అసలు?
మీరు చేసుకోవాలంటే ఎక్కడ చేసుకోవాలి?
మీరు ఎవరు అడగడానికి?
దగ్గరకు వచ్చిన వాళ్ళకి చేసుకోవాలి.
మీరు ఎవరు అడగడానికి?
ఎక్కడైనా ఎలా చేసుకో. రండి, ముగ్గురు రండి. రండి. ఏ ఏ చెప్పు.
ఫోన్ చేస్తాను, ఫోన్ చెప్పండి, మీరు చెప్పండి.
ఇప్పుడు హాస్పిటల్లో ఏం చేస్తున్నారు?
రండి, తెలిసిన వాళ్ళు పలకరిస్తానికి వచ్చామండి.
హాస్పిటల్లో ఏం చేస్తున్నారు? హాస్పిటల్లో ఏం చేస్తున్నారు?
తెలిసిన
ఇటు ఇటు అది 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 టీ, అది టీ.
ఏంటి సార్? ఏంది సార్? మీకెందుకండి?
మరి నా దగ్గరికి వచ్చి అదేంటి ఇచ్చావు కదా, అదేంటి టీ? నా దగ్గరికి వచ్చి వచ్చావు కాబట్టి నేను నీతో మాట్లాడుతున్నా, లేకపోతే నేను నీతో ఎందుకు మాట్లాడాలి? టీ గొడవ ఎందుకు?
గొడవ పడకండి సార్.
అదిగో పంచి పెడుతున్నాడు, అదిగో పంచి పెడుతున్నాడు.